హాయ్ అండి, మీకోసం మళ్ళీ సరికొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాము. ఇది వచ్చేసి ఈ ఈ శారీ వచ్చేసి అండి ikat print Kanchi border party wear అండి. ఇది చాలా బాగుంది, స్మూత్గా కూడా ఉంది, ఇట్లా రఫ్గా లేకుండా ఎవరికైనా సెట్ అయ్యేలాగుంది. ఈ దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అండి, free shipping all over India. కావాల్సిన వాళ్ళు మీరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాయిస్ కానీ బుక్ చేసుకోగలరు. ఇవి చాలా తక్కువగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగున్నవి. ఈ ఫోర్ కలర్సే ఉన్నాయండి, మంచిగా చాలా బాగున్నాయి కలర్స్, పేస్టల్ కలర్స్ అండి ఇవన్నీ. ఈ అందరికీ నచ్చే కలర్స్ ఉన్నవి ఇందులో, చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మెహందీ కలర్ అండి, దీనికి డార్క్ పింక్ కలర్లో బార్డర్ వచ్చేసిందండి. ఇది కూడా చాలా బాగుంది కలరు. ఇది పర్పుల్ కలర్ అండి, బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చేసిందండి. ఇది పైన బార్డర్, ఇది ఇది కింది బార్డర్, ఇది పైన బార్డరు, ఇది ఇది పేస్టల్ కలర్. ఇది వచ్చేసి పిస్తా కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది, ఎవరికైనా బాగుంటుంది. ఈ లైట్ పింక్ కలర్ అంటారు, రాణి కలర్ కూడా అంటారు దీన్ని. బార్డర్ వచ్చేసి ఈ అంతేనా. ఇందులో అండి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నవి. ఈ నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాయిస్ మెసేజ్ కానీ చేయండి, ఈ వెంటనే తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి అండి ఫోర్టీన్ హండ్రెడ్ అండి, free shipping all over India.